అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం ఒక కొత్త విషయాన్ని తెలుసుకుందాం. అంటే కొత్త విషయం అంటే ఇక్కడ నేనేం కొత్త విషయం చెప్పట్లేదండి. భగవద్గీతలో ఉన్న విషయాన్నే మనందరం మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. ఏం చెప్పాడు భగవంతుడు భగవద్గీతలో అని పరిశీలించి ఆలోచించి తెలుసుకుందాం. ఈరోజు రకరకాల సంస్థలు, రకరకాల వ్యక్తులు, రకరకాల పీఠాధిపతులు మన మనుషుల్ని ఎన్నో రకాలైన అలవాట్లని, ఎన్నో రకాలైన పద్ధతుల్ని బోధిస్తున్నారు. తికమక పడుతున్నారు మనుషులు. అంటే కొంత దైవజ్ఞానం కలిగిన సంబంధీకులు తికమక పడుతున్నారు, అయోమయానికి గురవుతున్నారు. ఎందుకు అంటే శాస్త్రాధారంగా ఎవరు విషయాన్ని చెప్పటం లేదు, ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నారు. శాస్త్రాధారము అంటే మనకి హిందువులకి ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథాన్ని కూడా ఆధారం చేసుకోకుండా, అది శాస్త్రం కదా భగవద్గీత అనేది, ఆ భగవద్గీత ఆధారంగా చూసుకోకుండా ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నారు. ఏంటి అంటే మాంసాహారము, ఆహారము గురించి. మాంసాహారం తినొచ్చా, శాకాహారమే తినాలా, ఎందుకు అనేది మనకి చాలామందికి అపోహలు ఉన్నాయి. ఈ అపోహలన్నీ మనకి తొలగిపోవాలి అంటే ఆహారాల్లో శాశ్వతమైన ఆహారము, అశాశ్వతమైన ఆహారము అనేది ఉంటాయి. శాశ్వతమైనది, అశాశ్వతమైనది ఏంటి అంటే శరీరానికి సంబంధించింది అశాశ్వతమైనది. శాశ్వతమైన ఆహారము అంటే జ్ఞానము అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆధ్యాత్మికంలో ఎప్పుడు స్థూల విషయాలే చెప్తారు కానీ దేవుడు సూక్ష్మ విషయాలే చెప్తారు కానీ స్థూల విషయాలు చెప్పరు. అందుకని ఆహారం గురించి భగవంతుడైన శ్రీకృష్ణుడు భగవద్గీతలో మనకు బోధించలేదు. ఎందుకు అంటే క్షయమైన ఆహారము, అక్షయమైన ఆహారము అని రెండు ఉన్నాయి అనుకున్నాం కదా. కాబట్టి క్షయమైన ఆహారము గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. అక్షయమైన ఆహారమే చెప్తారు కానీ భగవంతుడు పరమాత్మ అయిన దేవుడు సాకారంగా భగవంతుడిగా వచ్చినప్పుడు స్థూల విషయాలు, సూక్ష్మ విషయాలని రెండింటి గురించి చెప్తారు. కానీ అవి సూక్ష్మ విషయాలే చెప్తారు. అంటే అక్షయమైన ఆహారం గురించే చెప్తారు కానీ క్షయమైన ఆహారం గురించి భగవంతుడు ఎప్పుడూ చెప్పలేదు గీతలో. ఇక్కడ చూసుకుందాం, సాత్వికమైన ఆహారం తీసుకుంటే సాత్వికమైన లక్షణాలు గుణాలు కలిగి ఉంటారు అనేది మనకి బయట తెలిసిన విషయం. మరి అలాంటప్పుడు మరి సాత్వికమైన ఆహారం తీసుకున్నప్పుడు ఒక కుటుంబంలో ఐదుగురు ఉన్నారనుకుందాము. ఐదుగురు అదే ఆహారం తీసుకున్నప్పుడు అలాగే ఒకే గుణం కలిగి సాత్వికంగా ఉంటున్నారా? ఆలోచించుకుందాం మనం. ఉంటున్నారా? ఐదుగురు ఐదు రకాలుగా మనస్తత్వాలుగా గుణాలు కలిగి బుద్ధిని వేసుకొని తిరుగుతున్నారు. మరి సైన్యంలో ఉండే ఇప్పుడు మనకి మిలిటరీలో ఉండే సైన్యానికి కూడా అందరికీ ఒకే ఆహారాన్ని వండి వడ్డిస్తారు. వాళ్ళు ఒకే ఆహారాన్ని తీసుకుంటారు. మరి వాళ్ళకు ఉంటుందా సాత్వికమైన బుద్ధి? ఏ బుద్ధి అయినా కానీ, ఏ గుణాలైనా కానీ ఆలోచించుకొని మనము ఏ విషయాన్నైనా ఎవరు చెప్పినా శాస్త్రబద్ధంగా చెప్తున్నారా లేదా అని ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి చూసుకోవాలి. శాస్త్రంలో ఎలా చెప్పబడింది, ఏ విధంగా చెప్పబడింది అని ఇక్కడ చూసుకుందాం. మనము తీసుకున్న ఆహారము కేవలము స్థూల శరీరమునకే సంబంధమగును. శరీరము స్థూల సూక్ష్మమని వేరైనప్పుడు శరీరములో స్థూలము సూక్ష్మము వేరువేరుగా ఉన్నాయి అని తెలుసుకున్నప్పుడు మాత్రం ఆహారములు కూడా వేరువేరుగా ఉన్నాయని తెలియవలెను. శరీరము స్థూలము సూక్ష్మము రెండు విధాలుగా ఉంది, ఇక్కడ గమనించాలి మనం. కాబట్టి ఆహారము కూడా వేరువేరుగా ఉన్నాయని తెలియాలి మనము. ఎలా అంటే తీసుకున్న ఆహారంలో శరీర పోషక పదార్థములు ఉండును. మనం నోటి ద్వారా తీసుకునే ఆహార పదార్థములో శరీర పోషణకే కలిగి ఉండును. ఇవి జీర్ణింపబడి చిన్న ప్రేవులు అంతరసూచకములో నుండి కాలేయము చేరి అక్కడ శుద్ధి గావించబడి తర్వాత శరీర ధాతువులలో చేరి శరీరము ఆరోగ్యమును కాపాడును. తినేడి ఆహారములను బట్టి శరీర ఆరోగ్యము అనారోగ్యములు బలము బలహీనములు ఉండును. ఇక్కడ తీసుకునే ఆహారాన్ని బట్టి అనారోగ్యములు బలము బలహీనములు ఉండును. కానీ తినేడి ఆహారము మనసును నిగ్రహింప చేయలేదు. ఇది శాసనం.
తినేడి ఆహారము మనస్సును నిగ్రహింప చేయలేదు. తినే ఆహారం శరీరమునికి మాత్రమే. పాయింట్ని, విషయాన్ని మనం గమనించుకోవాలి. మనసును నిగ్రహింప చేయలేదు, బుద్ధిని మాత్రము మార్చలేదు, గుణములను స్తంభింప చేయలేదు. శరీరంతో, నోటితో తినే ఆహారము శరీర ఆరోగ్యానికి దృఢత్వమును, అనారోగ్యమును, బలహీనములు కలిగి ఉంటుంది ఆహారం, తీసుకునే ఆహారము. కానీ మనసును మార్చలేదు, బుద్ధిని మార్చలేదు, గుణములను మార్చలేదు. ఆహారమునకు మనస్సుకు గుణములకు ఎలాంటి సంబంధం లేదు అని తేల్చి చెప్పారు స్వామివారు ఇక్కడ. మంచి వారి సహవాసము, మంచి వినుట, మంచిని చూచుట, సద్బోధలు, సత్సంగము, ఇవి ఏ మనిషి మనస్సుకి మంచి ఆహారము. చూడండి ఎంత మంచి మాటలు చెప్పారు ఇక్కడ, మంచి వాక్యాలు. మనిషికి ఆహారం ద్వారా బలము, బలహీనతలు, అనారోగ్యాలు కలుగుచున్నవని తెలుసుకున్నాము. కానీ మనస్సుని, బుద్ధిని, గుణమును మార్చలేవు. మరి మనసుని, బుద్ధిని, గుణాలను మార్చేది ఏంటి అని ఆలోచిస్తే ఇక్కడ సత్సంగము. సత్సంగము, మంచి మాటలు వినుట, సద్బోధలు వినుట, మంచి వారి సావాసము చేయుట అని చెప్పారు. వీటి ద్వారానే మనకి గుణములు మంచిగా మారే అవకాశము అలవడును. మనకి చెడ్డను చూచుట, వినుట, చెడ్డవారి సహవాసము, అజ్ఞాన బోధలు, ఇవి అన్నీ మనసుకు చెడ్డ ఆహారము. చెడు వినటము, చెడు చూడటము, చెడ్డవారి సహవాసం చేయటము, ఇవన్నీ మనసుకు చెడ్డ ఆహారము. వీటి వలన మనసు చెడ్డగా మారి చెడు గుణములే అలవాటవును. చెడ్డవారి మాటలు, చెడ్డవారి స్నేహము, చెడ్డవారి సహవాసము, వీటి వల్లనే మనసుకి చెడు అలవడుచున్నది. స్థూల శరీరమునకు ఆహారము ప్రధానమైనట్లే, స్థూల శరీరమునకి ఆహారము కూడా ప్రధానము, చాలా చాలా ముఖ్యం కదా. సూక్ష్మమైన మనస్సు బుద్ధికి అలవాట్లు ఆహారముగా ఉన్నాయని తెలుసుకొనుము. సూక్ష్మమైన బుద్ధికి, మనసుకి, గుణములకి ఏమి ఆహారముగా ఉన్నాయి? మంచి మంచి బుద్ధి, మంచి మాటలు, సహవాసాలు ఇవన్నీ అలవాట్లుగా ఆహారముగా ఉన్నాయి అని తెలుసుకోవాలి. గీతయందు సాత్విక ఆహారముచే సాత్విక గుణములు, రాజస ఆహారముచే రాజస గుణములు. గీతయందు సాత్విక ఆహారముచే సాత్విక గుణములు, రాజస ఆహారములే రాజస గుణములు, తామస ఆహారముచే తామస గుణములు కలుగునని ఉన్నట్లు చాలామంది తెలుపుచున్నారు. గీతలో ఇలా ఉంది అని చాలామంది చెప్పుచున్నారు. ఇక్కడ సంస్కృతమును తెలుగులోకి అనువదించిన స్వాములు కొందరు గీత యందు ఆహారమును బట్టి గుణములున్నాయని వ్రాశారు. మనకి సంస్కృతంలో కదండి వ్యాస మహర్షి భగవద్గీతని రాశారు. అప్పుడు ఆ సంస్కృతం నుంచి తెలుగులోకి రాసేటప్పుడు కొందరు స్వాములు ఇలా ఉందని రాశారు. తెలియని వారందరూ అదియే నిజమని నమ్మారంట. మనందరం కూడా నమ్మాం, నిజమే కావాలి, సాత్విక ఆహారం వల్ల ఇలా ఉంటుంది అని గీత యందు చెప్పబడ్డారు కావాలి అని నమ్మాము. సంస్కృత పాండిత్యము గల గురువులు కూడా ఆ విధముగానే చెప్పి గీతను వారికి అనుకూలముగా మార్చుకున్నారు. సంస్కృతంలో ఉన్న పండితులు కూడా గీతలో ఇలాగే ఉన్నాయి, ఈ విధముగానే చెప్పబడింది గీతలో అని వారికి అనుకూలముగా మార్చుకున్నారు. గీత యందు గుణముల బట్టి ఆహారం ఉందని దేవుడు తెలిపినాడు. గీత యందు గుణములను బట్టి ఆహారం ఉన్నదంటండి. ఇక్కడ గమనించాలి ఈ విషయాన్ని, ఈ పాయింట్ని పదే పదే నోట్ చేసుకుందాం. గీత యందు ఏం చెప్పారు? గుణములు బట్టే ఆహారము నిర్ణయించబడుతుంది అని తెలియజేశాడు. కానీ ఆహారమును బట్టి గుణములున్నాయని తెలపలేదండి. గుణములను బట్టే ఆహారాన్ని నిర్ణయించబడుతుంది అని గీతలో చెప్పారు. కానీ ఆహారమును బట్టి గుణములున్నాయని తెలపలేదు. సాత్విక ప్రియ అంటే సాత్విక గుణములు కలవారికి ప్రియమైనదని ఎందుకు యోచించకూడదు? సాత్విక ప్రియ అని అన్నారు. సాత్విక గుణము కలవారికి ప్రియమైనదని ఎందుకు యోచించకూడదు మనందరం? అట్లే తామస ప్రియం అన్నప్పుడు ముందు గుణముల వలన ఆహారము మీద ప్రేమ వస్తా ఉందని ఎందుకు అర్థం చేసుకోకూడదు? గుణముల వలనే ఆహారం ఉందని ఎందుకు అర్థం చేసుకోకూడదు? మనం మళ్ళీ ఒకసారి పరిశీలన చేసుకుందాం అందరం. మళ్ళీ ఒకసారి గీతని చదివి పరిశీలించి ఆ శ్లోకాన్ని ఇంకొంచెం పరిశీలిస్తేనే మనకి ఈ విషయాన్ని అర్థమవుతుంది.
కర్మచేత సర్వము లభిస్తుంది. మనకి ముందుగానే రాసిపెట్టి ఉన్నారు, మనకి కర్మచేతే ప్రతిదీ లభ్యమవుతుంది అని మనం అందరికీ నమ్ముతాం. అట్లే ఆహారము కూడా లభిస్తున్నది. కర్మచేత అన్నీ లభించినప్పుడు కర్మచేతే ఆహారము కూడా ప్రతి జీవికి అందుతుంది. నీకు మంచి ఆహారం మీద ప్రీతి ఉండినప్పటికీ కర్మానుసారంగా అది లభించనప్పుడు, నీకు ఇష్టమైన ఆహారం మీద ఎంతో ప్రీతి ఉన్నప్పటికీ అది కర్మానుసారముగా లభించనప్పుడు, చెడ్డ ఆహారమే లభించినప్పుడు, గమనించండి ఇక్కడ మనకి ఇష్టమైన ఆహారం మీద ఎంత ప్రీతి ఉన్నా కర్మ ప్రకారము చెడ్డ ఆహారమే లభించినప్పుడు ప్రీతిని బట్టి సాత్విక గుణము కలవానిగానే లెక్కించుకోవలేను. వాడి ఇష్టాన్ని బట్టి సాత్విక గుణము కలవానిగానే లెక్కించుకోవాలి. కానీ కర్మవశమున చెడ్డ ఆహారము తిన్నంత మాత్రమున, కర్మ ప్రకారం కొంతమందికి చెడ్డ ఆహారం కూడా తినాల్సి వచ్చిన సందర్భాలు కొన్ని ఉంటాయి. అలాంటప్పుడు తామసునిగా లెక్కించకూడదు. అంటే వాడిని గుణాలు కూడా రాజసం, తామసం, సాత్వికాన్ని బట్టి వాడి గుణాలను బట్టి ఆహారం అందుతుందని తెలుసుకున్నాం కదా. కొన్ని సందర్భాల్లో చెడ్డ ఆహారం తినాల్సి వస్తుంది. వాడిని ఏం నిర్ణయిస్తాం మనం? తామసుడిగా నిర్ణయించకూడదు అని గీతలో చెప్పారు ఇక్కడ. అట్టే చెడ్డ ఆహారము మీద ప్రీతి ఉండినా కర్మరీత్యా మంచి ఆహారమే లభించినా కూడా, కర్మరీత్యా చెడ్డ ఆహారము మీద ప్రీతి ఉండినా కర్మరీత్యా మంచి ఆహారమే లభిస్తుందంట ఒక్కొక్క మనిషికి కొన్ని కొన్ని సందర్భంలో. వానిని మాత్రం తామసునుగానే లెక్కించవలెను, కానీ సాత్వికునిగా లెక్కించకూడదు. ప్రీతిని బట్టి గుణమును, కర్మను బట్టి ఆహారములు ఉండునని తెలియనివలెను. ప్రీతిని బట్టే గుణములు ఉంటాయంట, ఇష్టమును బట్టే గుణములు మారుతూ ఉంటాయంట. గీత యందు కూడా తినువాడు అని చెప్పక, గీత యందు ఏం చెప్పారు? తినువాడు అని చెప్పక ప్రీతి గలవాడు అని చెప్పుటను గమనించాలి. ఇక్కడ తినువాడు అని చెప్పలేదంటండి, ఇక్కడ ప్రీతి గలవాడు అని చెప్పడమే గమనించాలి మనం. యోగులు మితాహారము తీసుకోవాలనని గీత యందు భగవానుడు చెప్పారు. కానీ ఫలానా ఆహారం తీసుకోమని చెప్పలేదంటండి శ్రీకృష్ణ భగవానుడు. యోగులు మితాహారం తీసుకోవలెను అని చెప్పారే కానీ ఫలానా ఆహారం తీసుకోమని చెప్పలేదు. ఫలానా ఆహారం తీసుకోవద్దని కూడా చెప్పలేదంటండి. మితాహారం మాత్రమే తీసుకోండి అని చెప్పారు. దేవుడు మితాహారం అన్నాడు కానీ అంతకు మించి తెలపలేదే.
తెలియకన మితాహారం అన్నారే కానీ ఫలానా ఆహారం తీసుకోండి అనలేదంట భగవానుడు. అంటే తెలియకనా, భగవంతుడికి తెలియకనా అంటే ఆయనకి సర్వం తెలుసు కనుకనే అక్కడ వేరే ఈ ఆహారం ఆ ఆహారం అని చెప్పలేదు. మితాహారముగా ఉండండి, మితాహారం తీసుకోండి అని యోగులకి సూచించారు. అక్కడ కర్మ వలనే మంచి చెడు ఆహారము లభించునని తెలుసు కనుకే ఆయన ఆహార నియమముల్ని చెప్పలేదు. ఇక్కడ గమనించండి, కర్మ వల్లనే ఆహారము లభ్యమవుతుంది, ఏదైనా కర్మ వల్లనే నిర్ణయించబడి మనకు దొరుకుతుంది, లభ్యమవుతుంది అని తెలిసి ఉంది కాబట్టి ఆయన ప్రత్యేకించి మంచి ఆహారము చెడ్డ ఆహారం అని చెప్పలేదు గీత యందు. అనుభవరీత్యా తెలుసుకొనిన మంచి ఆహారమును తీసుకొని ధనికులంతా సాత్వికులు అంటామా మనందరం? అనుభవం ద్వారా సాత్విక ఆహారం అని తింటున్నారు ధనవంతులందరూ, వానిని సాత్వికులు అంటామా? అనం కదా. లేదు కనుక ఆహారమును బట్టి గుణములు లేవని తెలియచున్నది. చెడ్డవానికి మంచి ఆహారం లభించుట వాని పుణ్యమని తెలియచున్నది. ఆహారము బట్టి గుణములు మారవండి, కర్మను బట్టే గుణాలు మారుచున్నాయి. గుణములను బట్టే మనకి ఆహారం లభించుట పుణ్యమని తెలియచున్నది. చెడ్డవానికైనా మంచి ఆహారం లభించుట పుణ్యం అని తెలియచున్నది. మరియు ఒకే రక ఆహారమును భుజించు సైనికులందరికీ ఒకే గుణము లేదు కనుక ఆహారమును బట్టి గుణములు లేవని, ఆహారమును బట్టి గుణములు లేవని, గుణములను బట్టి ఆహారము మీద ప్రీతి ఉంటుందని, ఆహారము లభించుట కర్మను బట్టి ఉండునని తెలియవలెను. ఇక్కడ కర్మను బట్టే గుణములు, గుణములను బట్టే ఆహారము అని తెలియాలి. ఇక్కడ అర్థమైంది కదా. మళ్ళీ ఒకసారి మనందరము గీతను చదువుకొని పరిశీలించుకుందాము. ఎవరు ఏం చెప్పినా విందాము. ఏ జ్ఞానము? ప్రపంచ జ్ఞానం అందరము ఎవరు చెప్పినా వింటాము. అలాగే పరమాత్మ జ్ఞానము కూడా పరిశీలిద్దాము. అందరూ గీత చదివి పరిశీలించండి. నమస్కారం.